సో అందరికీ హాయ్. ముఖ్యంగా ఈ వీడియోలో ఏం మాట్లాడుకుంటామంటే జాబ్ సాధించాలి అంటే గవర్నమెంట్ జాబ్ సాధించాలంటే ఎలా ప్రణాళికతో మనము ముందుకెళ్ళాలి, ఈ అంశాల గురించి ఈ వీడియోలో మాట్లాడతాము. ముందుగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. Thank you to all. ఇక్కడ జాబ్ సాధించాలంటే ఫస్ట్ ఏం కావాలి? ఒక ప్రణాళిక కావాలి. ప్రణాళిక ఎలా ఉండాలంటే సో దీర్ఘ ప్రణాళిక తయారు చేసుకోవాలి. దీర్ఘ ప్రణాళిక అంటే ఒక రెండు సంవత్సరాల పాటుగా చదివితేనే జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఒకటి నుంచి రెండు సంవత్సరాలు కంపల్సరీగా చదివితేనే మనం జాబ్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీర్ఘ ప్రణాళిక తయారు చేసుకోవాలి. నీ లక్ష్యం ఏందో ఆ లక్ష్యం వైపు ప్రయాణిస్తూ ఒక ప్రణాళిక తయారు చేసుకోండి. ఏ జాబ్ అనుకోండి, ఎగ్జాంపుల్ గ్రూప్ టూ కావాలనుకుంటే గ్రూప్ టూ కోసము కనీసం ఒక రెండు సంవత్సరాలు, ఒక సంవత్సరం అంతా కోచింగ్ తీసుకో, ఒక సంవత్సరం అంతా కూడా ప్రిపేర్ కా, నెక్స్ట్ ఇయర్లో మళ్ళీ నోటిఫికేషన్ వచ్చే వరకు చదివేసి సో ఎగ్జామ్ రాయాలి. అట్లా ఒక ప్రణాళిక ప్రకారం వెళ్తే జాబ్ సాధించవచ్చు. లేదా డిఎస్సి సాధించాలి అంటే ఈ కాలంలో డిఎస్సిలో జాబ్ సాధించాలంటే డిఎస్సిలో జాబ్ సాధించాలంటే ఒక సంవత్సరంలో సాధ్యం కాదండి. ఒక సంవత్సరం ఒక సంవత్సరంలో సాధ్యం కాకపోవచ్చు, సాధ్యం కావచ్చు అంటే కొందరికి ఆరు నెలల్లో సాధ్యం కావచ్చు, కొందరు వన్ మంత్ చదివించాలి అంటే ఇక్కడ ఇదే అని కాదు, కొందరు వన్ మంత్ చదువుతూ జాబ్ సాధిస్తారు, కొందరు జాబ్ చేస్తూ మళ్ళీ ప్రైవేట్ జాబ్ చేస్తూ గవర్నమెంట్ జాబ్ సాధిస్తారు, కొందరు గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఇంకో ఉన్నత స్థాయి జాబ్ చేస్తారు. అట్లా అని చెప్పలేము. కాబట్టి మన యొక్క మన యొక్క పట్టుదల, మన విశ్వాసంపై ఆధారపడి ఉంటుంది జాబ్ రావడం అనేది. మనం ఎంత కష్టపడ్డాము, ఏ విధంగా కష్టపడ్డాము, ఎలా కష్టపడ్డాము, ఏ ప్రణాళిక వేసుకున్నాము, ఏ బుక్ చదివినాము అనేది మీ యొక్క మీ ప్రణాళిక, మీ యొక్క దృష్టి మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి నేను చెప్పే అంశం ఏంటంటే ఇలా చదివితే తప్పకుండా జాబ్ సాధించడంలో కొన్ని మెలకువలు. సో డిఎస్సి జాబ్ రావాలంటే సుమారుగా మీరు బీఈడి చేస్తున్న నాటి నుంచే మీరు డిఎస్సికి ప్రిపేర్ కావాలి. అంటే బీఈడి చేస్తున్న కాలం నుంచి ఏం చేస్తారు, డిఎస్సి చదవాలి. సో బీఈడి చేస్తున్నప్పుడే మీరు టెట్కు టెట్కు ప్లస్ డిఎస్సి కలిపి చదువుకోవాలి. టెట్ అంటే ఇక్కడ టెట్ ప్లస్ డిఎస్సి చదివి కలిపి చదివారు అనుకోండి, సో తప్పకుండా మీరు ఏం చేయొచ్చు, బీ బీఎడ్ అయిపోయిన తర్వాత టెట్లో ఎక్కువ మార్కులు వస్తాయి, డిఎస్సిలో కూడా సో నోటిఫికేషన్ వచ్చే వరకు దాని దానికోసం కష్టపడండి, తప్పకుండా డిఎస్సిలో జాబ్ సాధిస్తారు. లేదు గ్రూప్ టూ అనుకోండి, గ్రూప్ టూ సాధించాలనుకున్నారు. సో గ్రూప్ టూ సాధించాలంటే గ్రూప్ టూ సాధించాలంటే సుమారుగా ఒక సంవత్సరం అంతా కోచింగ్ తీసుకోవాలి. ఏం చేయాలా, సంవత్సరం అంతా కూడా కోచింగ్ తీసుకోవాలి. సో ఇట్లా అంటే మీకు పూర్తి అవగాహన కోసం కోచింగ్ ఏం తీసుకోవాలంటున్నామో, ఇది ఆన్లైన్ కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు. చాలా ఇప్పుడు ఆన్లైన్ సెంటర్లు చాలా ఉన్నాయి, చాలా తక్కువ రేటుగా అందుతున్నాయి. ఆన్లైన్ కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు. లేదా ఇంకా ఏం చేస్తాము, ఇంకొక సంవత్సరం పాటు అంతా కూడా వీటిని సో ఒక ప్రణాళిక ప్రకారం చదవాలి, ఒక ఒక ప్రణాళిక ప్రకారం చదవాలి. సో ఇక్కడ చదవడం చేయాలి, ఒక ప్రణాళిక ప్రకారం చదవడం చేయాలి. అంటే గ్రూప్ టూ సాధించాలంటే ఒక సంవత్సరం కోచింగ్, ఒక సంవత్సరము ప్రణాళిక చదివితే నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా చదివి నోటిఫికేషన్ రాగానే అట్లే అదే అదే విధంగా అదే పనిగా చదివితే తప్పకుండా ఏదో ఒక జాబ్ సాధించవచ్చు. చాలా మంది ఇప్పటి వరకు జాబ్ ఎలా సాధించారంటే సో ఉన్నత స్థాయి ఉన్నత ఆ ఉద్యోగం అనుకుంటారు, చిన్న స్థాయి ఉద్యోగం అన్న సాధించారు. కాబట్టి లక్ష్యం పెద్దదిగా ఉండాలి. జాబ్ సాధించాలంటే జాబ్ సాధించాలంటే లక్ష్యం ఎలా ఉండాలి? లక్ష్యం అనేది లక్ష్యము పెద్దదిగా ఉండాలి. లక్ష్యము ఎలా ఉండాలండి? పెద్దదిగా. సో పెద్దది పెద్దదిగా సో పెద్దదిగా ఉన్నప్పుడు లక్ష్యం అనేది పెద్దది అంటే పెద్దగా ఉండాలి. ఎలా ఉండాలి? పెద్దగా ఉండాలి. ఇలా పెద్దగా ఉన్నప్పుడు మనం ఏం చేయొచ్చు? సో తప్పకుండా జాబు సాధించే అవకాశం ఉంటుంది. సో ఎగ్జాంపుల్ చాలా మంది కొందరు ఎస్ఐ కావాలనుకుంటారు, ఎస్ఐ కావాలనుకుంటారు. సో ఏమవుతారు? కానిస్టేబుల్ అవుతారు, కానిస్టేబుల్ అవుతారు. అంటే ఎస్ఐ కావాలనుకున్నారు, కానిస్టేబుల్ అవుతున్నారు. కొందరు గ్రూప్ టూ అనుకుంటారు, కొందరు గ్రూప్ టూ జాబ్ రావాలనుకుంటారు. సో బాగా కష్టపడతారు. సో కనీసం కొందరు ఆ గ్రూప్ టూ జాబ్ కావాలనుకున్నారు, గ్రూప్ ఫోర్త్ అయినా గ్రూప్ ఫోర్ తప్పకుండా సెలెక్ట్ అవుతారు. కాబట్టి గ్రూప్ టూ చదివిన వాళ్ళు గ్రూప్ ఫోర్త్ అయినా తప్పకుండా సెలెక్ట్ అవుతారు. ఒకవేళ గ్రూప్ వన్ అనుకున్నారు అనుకోండి, గ్రూప్ వన్ గ్రూప్ వన్లో సెలెక్ట్ కావాలనుకున్నారు అనుకోండి, సో గ్రూప్ టూ జాబ్ సాధించవచ్చు. కానీ సో కొందరు ఎక్కువ పెద్ద లక్ష్యం ఉన్నప్పుడు కనీసం చిన్న జాబ్ సాధించవచ్చు. లక్ష్యం పెద్దదిగా ఉంటే తప్పకుండా ఆ ఆ జాబ్ సాధించవచ్చు, లేదా దానికంటే తక్కువ స్థాయి జాబ్ అనేది సాధించేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఇంకా ఏంటి, జాబు సాధించడంలో మెలకువలు ఏంటంటే ఒక ప్రణాళిక అనేది ఇంపార్టెంట్. ఫస్ట్ ఏం కావాలో ఒక ప్రణాళిక, ప్రణాళిక అనేది ఇంపార్టెంట్. ఒక ప్రణాళిక ప్రకారం చదవడం. రెండోది ఏంటి, రెండోది ఏంటంటే పుస్తకాలు. ఏ పుస్తకాలు చదువుతున్నాం అంటే ఏ పుస్తకాలు చదివితే మనము ఎక్కువ మార్కులు వస్తే ఎక్కువ మనం ఎగ్జామ్లో రాణించవచ్చు అనేది అది ఇంపార్టెంట్. సో మూడో అంశం ఏంటి సార్ అంటే ఎంత కాలం చదువుతున్నాం, ఎంత కాలం చదువుతున్నాం అంటే ఎంత కాలం అంటే సుమారుగా ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, మినిమం ఒకటి నుంచి రెండు మూడు సంవత్సరాలు అవుతేనే జాబ్ వచ్చే అవకాశం కాబట్టి సో ఒక రెండు సంవత్సరాలు చదవాలని నిర్ణయించుకోండి, రెండు సంవత్సరాలు చదవాలని నిర్ణయించుకోండి. తర్వాత ఇంకేం ఇంకేం చేయాలా, పుస్తకాలు మంచి అంటే తెలుగు అకాడమీ పుస్తకాలు చదవండి. పుస్తకాలు ఏం చదవాలి, తెలుగు అకాడమీ, తెలుగు అకాడమీ పుస్తకాలు చదవండి. ప్రణాళిక అంటే ఏంటి సార్ అంటే ఈ ఒక సంవత్సరం కోసం ప్రణాళిక తయారు చేసుకోండి. ఒక సంవత్సరం లేదా రెండు సంవత్సరాల కోసము ప్రణాళిక, రోజు ఏం చేయాలనేది అలా ప్రణాళిక తయారు చేసుకోండి. నెక్స్ట్ ఇంకేం చేయాలి, రోజుకి ఎన్ని గంటలు చదవాలి, రోజుకు సో రోజుకు ఎన్ని గంటలు ఎన్ని గంటలు చదవాలి, రోజుకి ఎన్ని గంటలు చదవాలి. సో సుమారుగా పది నుంచి పన్నెండు గంటలు చదవాలి రోజుకు. అలా చదవగలిగితే సో తప్పకుండా. లేదా సో ఒకవేళ జాబు ప్రైవేట్ జాబ్ చేస్తూ ఎన్ని గంటలు చదవాలి, మినిమం ఒక ఆరు గంటల నుంచి సో ఏడు గంటలు చదవగలగాలి, ఆరు నుంచి ఏడు గంటలు చదవాలి. లేదా తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ జాబ్ సాధించడంలో మెలకువలు ఏంటి అంటే పది నుంచి పన్నెండు గంటలు రోజు చదవగలగాలి. సో అన్నిటినీ దుబారా ఖర్చులను, దుబారా ఆ పనులను అన్ని వాయిదా చేసుకొని సో ప్రణాళిక ప్రకారము పుస్తకాలు, ఆకార తెలుగు అకాడమీ పుస్తకాలు ఎంతకాలం అంటే రెండు సంవత్సరాలు. సో రోజుకు పది నుంచి పన్నెండు గంటలు చదివిన చదివి సో టెస్ట్ టెస్ట్ సిరీస్ రాయాలి. అంటే ఎగ్జామ్స్ బాగా ప్రాక్టీస్ చేయాలి. మీరు చదివేటువంటి వాతావరణం ఉండాలి. అంటే మీ చుట్టుపక్కల అంతా కూడా ఎలా ఉండాలంటే ఒక లైబ్రరీ వాతావరణం ఉండాలి. అందరూ చదివేటువంటి వాతావరణము, ఎగ్జామ్ రాసే వాతావరణం అలా ఉన్నప్పుడు మీకు ఎక్కువ నేర్చుకునే అవకాశం అనేది ఉంటుంది. అంటే మీరు ఇక్కడ మనం ఎక్కువ నేర్చుకోవాలంటే ఆ చుట్టుపక్కల వాతావరణం కూడా, అంటే మీకు అనుకూల వాతావరణం అంటాం. ఇక్కడ ఏమంటాం అంటే అనుకూల వాతావరణం. నెక్స్ట్ ఏంటంటే అనుకూల అనుకూల వాతావరణం ఉండాలి. సో ఇక్కడ అనుకూల వాతావరణం అంటే ఏంటి సార్ అంటే మీరు చుట్టుపక్కల జరిగేటువంటి వాళ్ళందరూ కూడా సో గ్రూప్ టూ లేదా ఏదైతే మీరు మీరు ఏదనుకున్నా దాన్ని చదివేటువంటి ప్రణాళిక ప్రకారం ఉన్నప్పుడు మనం కూడా వాళ్ళ వైపు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లా మనము కొన్ని ప్రణాళికలు తీసుకున్నప్పుడు జాబ్ అనేది సాధించడంలో ఇది ఉన్నటువంటి మెలకువలు. సో ఇంకా ఈ వీడియోస్ అందరూ కూడా మనకు గ్రూప్ టూ కోసం G K Rajamouli G K Rajamouli coaching centre G K Rajamouli coaching సెంటర్లో కోచింగ్ సెంటర్లో సో GK RAJAMOULI coaching సెంటర్లోని మీకు సో మీరు ప్లే స్టోర్ నుంచి మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. దీనిలో మీకు గ్రూప్ టూ సంబంధించినటువంటి ఎకనామీ ఉంది, గ్రూప్ టూ సంబంధించినటువంటి ఎకనామీ మొత్తం కూడా ఉంది, గ్రూప్ టూ సంబంధించినటువంటి ఎకనామీ గ్రూప్ టూ సంబంధించిన ఎకనామీ ఉంది. మరియు తెలంగాణ ఎకనామీ కూడా ఉంది, తెలంగాణ ఎకనామీ ఉంది. సో ఇవన్నీ కూడా మీకు ఈ యొక్క GK RAJAMOULI coaching సెంటర్లో భాగంగా మీకు అవన్నీ కూడా లభిస్తాయి. కాబట్టి మీరు ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని సో టెట్ వాళ్ళకు టెట్, డిఎస్సి వాళ్ళకు డిఎస్సి, మరియు గ్రూప్ టూ వాళ్ళకు గ్రూప్ టూ, కానిస్టేబుల్ వాళ్ళకు కానిస్టేబుల్, ఎస్ఐ వాళ్ళకి ఎస్ఐ, సో విఆర్ఏ మరియు విఆర్ఏ ఎగ్జామ్ వాళ్ళకు కూడా విఆర్ఏ విఆర్ఓ ఎగ్జామ్ వాళ్ళకు కూడా సో మనకు ఆన్లైన్ క్లాసెస్ అనేవి మీకు అందుబాటులో ఉన్నాయి. సో ఆఫ్లైన్ కాదు, కేవలం ఆన్లైన్ మాత్రమే అందుబాటులో ఉంది, ఆన్లైన్ మాత్రమే అందుబాటులో ఉంది. సో ఈ విషయంలో కూడా please subscribe channel and share friends. Thank you to all.